సార్ మీకోసం వెయిట్ చేస్తున్నారు మేడం.
యా,
Welcome welcome.
చాలా నవ్వుతూ welcome చెప్పారు. నేనేం మినిస్టర్ని కాదుగా.
నేను రాజకీయ నాయకుణ్ణి. నా గేటు ముందుకి కుక్కొచ్చినా నవ్వుతూ పలకరిస్తాను.
ఈ నవ్వు వెనుక కుట్రేమీ లేదు కదా.
కోరికుంది, అది చాలా బలంగా ఉంది.
అది తీర్చుకుందామనేగా పిలిచారు.
అందుకే నాకు ఫారినర్స్ అంటే ఇష్టం. స్ట్రైట్గా పాయింట్కి వస్తారు.
మీ దగ్గర అంత టైం లేదు సార్.
ఆడది నాకు నచ్చాలే కానీ డబ్బు, టైం అస్సలు పట్టించుకోను.
నేను నచ్చానా మరి?
నేను పడుకున్నా కోట్ల రూపాయలిచ్చి ఎవరితోనూ పడుకోలేదు. నీకిస్తున్నానంటే అర్థం కాలేదా?
నోట్ల కట్టతో రాత్రిని కొనే ప్రయత్నం చేస్తూ ఉన్నారన్నమాట.
ఈ ప్రయత్నం ఇదే మొదటిసారి కాదు.
ఓ,
అమెరికన్, ఇటాలియన్, బ్రెజిల్ చాలామందితో చేశాను.
సో రష్యన్ ఫస్ట్ టైం.
నువ్వు అరేబియన్ గుర్రంలా ఉంటావంటారు, కానీ అంతకు మించి హాట్గా ఉన్నావు.
పరిగెత్తే గుర్రాన్ని చూసిన ప్రతివాడు పందెం కాయాలనుకుంటాడు. కానీ పందెం కాసినంత ఈజీ కాదు సవారీ చేయటం. దానికి గుర్రాన్ని అర్థం చేసుకోవాలి, దాని వేగాన్ని అంచనా వేయాలి.
సవారీ చేయడం నాకు కొత్తేం కాదు. నువ్వన్నట్లు ఆడదాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆ దేవుడు నీలాంటి అందమైన యాపిల్నిచ్చింది కొరుక్కు తినడానికి. అంతేగాని చెట్టు మీదకి యాపిల్ ఎలా వచ్చింది, చెట్టు నుంచి చేతిలోకి ఎలా వచ్చింది అని ఆలోచించడానికో అర్థం చేసుకోవడానికో కాదు. ఆకలి తీర్చుకోవడానికి, కోరిక తీర్చుకోవడానికి. కాకపోతే ఎంట్రీని బట్టి, కంట్రీని బట్టి రేట్లు మారుతుంటాయి. నువ్వు కొంచెం కాస్ట్లీ కదా, దా బెడ్డెక్కు.
ఎక్కుతాలే గాని నేను ఒక క్వశ్చన్ అడుగుతా, సమాధానం చెప్పు.
సమాధానాలు చెప్పడం, వాగ్దానాలు చేయడం మాకు అలవాటే గాని అడుగు.
నువ్వెంతవరకు ఎంతమంది అమ్మాయిల్ని సుఖపెట్టుంటావు?
హా? ఏ చెప్తే గాని బెడ్డెక్కవా? వందల మందిని.
ఎంతమందితో సుఖపడ్డావని అడగట్లేదు, ఎంతమందిని సుఖపెట్టావని అడిగాను.
అంటే నీ ఉద్దేశం ఏంటి? నేను ఆడదాన్ని సుఖపెట్టలేనా? దా బెడ్డెక్కు, గంట చేస్తా, నువ్వెలా తట్టుకుంటావో చూస్తా.
సుఖం నువ్విచ్చే గంటలో ఉండదురా, ఆడదానికి నువ్విచ్చే గౌరవంలో ఉంటుంది. నువ్వు పట్టుకున్నప్పుడు తగిలే స్పర్శలో ఉంటుంది. గంట చేయడానికైతే నువ్వెందుకు? వీధిలో నువ్వన్నావే కుక్క అని, అది సరిపోతుంది.
ఆగు, నీకు డబ్బిచ్చింది నేను సుఖపడ్డానికి, నిన్ను సుఖపెట్టడానికి కాదు.
నువ్వు కొనగలననుకున్న ఈ సెక్స్ వల్లే మీ అమ్మ నిన్ను కనగలిగింది. ఫస్ట్ నువ్వు ఆ సెక్స్కి వాల్యూ ఇవ్వడం నేర్చుకో, అప్పుడు డబ్బులు ఇవ్వకపోయినా నేనే వస్తా.
నన్ను కాదని ఈ షో ఎలా చేస్తావో చూస్తా.
రాజారాం, ఆ బ్యాగ్ ఇచ్చే.
సరే మేడం.
రే రండ్రా.
ఇది తీసుకొని మీరు వచ్చేలోపు నేను వెళ్ళానని చెప్పండి.
సరే మేడం.
మేడం, మీరేమనుకున్నట్టు మాట అడగచ్చా? ఏమైంది మేడం అంత సీరియస్గా ఉన్నారు?
ఆడదాన్ని గౌరవించడం తెలియని వాడు మనిషే కాదు, వాడు మినిస్టర్ ఎలా అయ్యాడో. ఆ బ్యాగ్లో ఏముందో తెలుసా?
తెలీదు మేడం. బ్యాగ్ అయితే బరువుగా ఉంది.
2 crores ఉన్నాయి.
2 కోట్లా? 2 కోట్ల కంటే మీ ఆత్మాభిమానం గొప్పదని వచ్చేసారు మేడం. గ్రేట్ మేడం, మీరు సూపర్.
Hello Lisa.
ఏంటిలా వచ్చావు? ముంబైలో కలుద్దాం అనుకున్నాం కదా.
బట్ నిన్న నైట్ నుండి సోషల్ మీడియాలో మళ్ళీ చాలా నెగిటివిటీ స్టార్ట్ అయింది.
Please have a seat.
ఈ మీమ్స్ చూడండి.
Can I talk to your MD once?
Yeah, sure. Lisa wants to talk to you అంట.
Sure, tell her that I'm calling her after this call.
Okay sir. సారే మీకు కాల్ చేస్తానని చెప్పారు.
Okay. Me boss చాలా ఫాస్ట్ ఉన్నాడే.
Yeah.
Hello sir, hope this is good time to talk.
Of course. Any time is a good time to talk with a pretty girl like you.
Thank you. So how was our first show's response? I want listen it from you.
I'm getting some mixed reviews for the first show. But as a number, it is hitting the magical figure.
That's so cool. And what's your personal opinion on the show?
As you expected, a businessman always thinks about his ROI. And I'm definitely getting it. I'm so happy. And you don't worry about the negative shit. అది నార్మల్ చేయడానికే Hari has a surprise for you.
Surprise? <laughs> Oh wow. What's that?
Let him tell you that. Catch you soon. Take care.
So what's that surprise?
Yeah, your favourite cricketer Viraj is coming to your show as a chief guest.
Wow.
Yes.
I'm so excited. Thanks a lot for this.
Yeah, my pleasure.
Can't wait to start my show. <laughs> But how do you know that Viraj is my favorite cricketer?
Instagram ఉందిగా మేడం.
<sighs>